అందరికీ నమస్తే అండి. నా పేరు మాధవి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆశ్రమ సదస్యులు బుక్ రచయిత అన్న టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆశ్రమ సదస్యులు బుక్లో సెవెంత్ చాప్టర్ ఏడు లోగోలు, ఆ చాప్టర్ కంటిన్యూ చేసుకోబోతున్నామండి. మన సౌర దేవదూతలు అధిష్టానం అధి అధిష్టానంలో భాగాలు. వారు అన్ని స్థాయిల ఉపదేశం పొందినవారు. మీ లోపల కూడా ఒక ఉపదేశి ఉన్నాడు. మనోతలపు రెండవ ఉపతలంలో మాస్టర్లకు చెందిన సమూహాలు ఉంటాయి. గ్రహలోగోలకు మనోతలం ఉండదు. మనోతలం ఆయన చైతన్యపు ద్వారం క్రింద ఉంటుంది. అంతరిక్షంలో ఆయన వాస్తవ శరీరం అంతరావబోధ పదార్థంతో నిర్మించబడి ఉంటుంది. భౌతిక గ్రహం ఆయన శరీరాన్ని చేరుకొని పనిచేయడానికై పెంపొందగల జీవ రూపాలను జీవరూపాలకు ఇవ్వబడిన మూతక ప్రతిబింబం. స్వర్గంలో మనుష్యులు స్వర్గంలో మనుష్యుల మూలం సౌర కుటుంబపు అనుతలంలో వారి జీవితానికి కారణం. దానినే మనం ఆది లేదా మొదటి తలం అంటాము. ఈ సమూహాలన్నీ ఒక మాస్టర్ చుట్టూ రూపొంది ఆయన ఆరాలో చుట్టుముట్టబడి ఆయన చైతన్యంలో జతపరచబడి ఉంటాయి. అవి ఆయన అహపు కిరణం వంటివే ఆయన అహపు కిరణం వంటివే కలిగి ఉన్న వారితో కానీ లేదా ఒకే పరమాణువు కిరణం కలిగి ఉన్న వారితో కానీ కూడి ఉంటుంది. అంటే రెండు రకాలకు చెందిన మనుషులు. మొదటి మొదటి రెండు ఉపదేశాలకు సిద్ధమవుతున్న వారు అహపు కిరణాన్ని తీసుకుంటారు. రెండవది, తర్వాత రెండు ఉపదేశాలకు సిద్ధమవుతున్న వారు పరమాణు కిరణాన్ని తీసుకుంటారు. మరొక ప్రశ్న, ముగ్గురు సూర్యుల గురించి సూర్యుడు, సూర్యహృదయం, కేంద్ర ఆధ్యాత్మి ఆధ్యాత్మిక సూర్యుడు. ప్రతి సౌర కుటుంబంలోనూ సూర్యుని యొక్క ఈ మూడు భాగాల నుంచి మనం భిన్నమైన ప్రసరణలను, తరంగ పౌనపుణ్యాలు గ్రహిస్తాయా గ్రహిస్తామా? జవాబు లేదు. మూడు ఉంటాయి, కానీ మీ ఉపదేశ స్థాయికి అనుగుణంగా మీరు స్వీకరిస్తారు. మూడవ ఉపదేశం వరకు భౌతిక సూర్యుడి నుంచి ప్రాణాన్ని గ్రహిస్తారు. మూడవ ఉపదేశం తరువాత నాలుగవ ఉపదేశం వరకు సూర్యుని హృదయం నుంచి శక్తిని గ్రహిస్తారు. మీరు ఒక చోహానుగా మారి ఆరవ స్థాయి ఉపదేశం పొందినప్పుడు కేంద్ర ఆధ్యాత్మిక సూర్యుడి నుంచి శక్తిని స్వీకరిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ చాప్టర్ కంప్లీట్ అయ్యిందండి. ఏడు లోగోలు. Thank you.